హాయ్ అండి. ఇప్పుడు చూసే Bangles వచ్చేసి Daily wear Bangles అండి. ఇప్పటిదాకా మన ఛానల్లో అయితే వన్ గ్రామ్ గోల్డ్ నక్షి పాలిష్ Bangles చూసారు కదా! ఇవాళ నేను Daily wear Bangles అయితే చూపిస్తాను. ఇప్పుడు చూపించేవన్నీ కూడా two forty plus free shipping all over India. ఇవైతే ఇవాళ మార్నింగే స్టాక్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా వాళ్ళ గ్రూప్‌లో అలాగే ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా అప్‌లోడ్ చేస్తానండి. డిజైన్ అయితే చాలా బాగుంటుంది. ఇది కంప్లీట్ చూసారా? ఈ డిజైన్ అనేది ఇప్పుడు కొత్తగా అయితే వచ్చింది. ఎవరికైతే కావాలో వాళ్ళైతే మీ గాజు గాజు సైజ్‌కి నెక్స్ట్ సైజ్ నాకు చెప్పారంటే మీకైతే కొరియర్ చేస్తాను. ఫెస్టివల్ లోపుకి కావాలంటే నెక్స్ట్ వచ్చేసి దీంట్లో లక్ష్మీదేవి అయితే ఉండదు కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. చాలామంది లక్ష్మీదేవి లేకుండా అయితే అడుగుతున్నారు కదా! అందుకని చెప్పేసి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు వాట్సాప్‌లో అయితే మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ అయితే ఇక్కడ ఇచ్చాను కదా! దీంట్లోనే ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. లైవ్‌లోకి వచ్చిన వాళ్ళైతే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేశారంటే లైవ్ అయితే లైక్ అవుతుంది. ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. డిజైన్ కూడా చాలా బాగుంటాయి. అలాగే ఇంకొన్ని మోడల్స్ అయితే చూపిస్తాను ఇప్పుడు నేను. నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూపిస్తున్నానండి. చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. ఎవరు మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఓన్లీ టూ, త్రీ డేస్ మాత్రమే ఉంటాయి. నాకు తెలిసి ఇప్పుడైతే ఫెస్టివల్స్ అవి వస్తున్నాయి కదా! ఇందులో కొన్ని కాస్ట్‌లీవి కూడా ఉన్నాయండి. వాటి ప్రైజెస్ అనేవి నేను చెక్ చేసి అయితే చెప్తాను. ఇప్పుడే స్టాక్ వచ్చింది కదా! కొన్ని మాత్రం మ్యాక్సిమం కొన్ని Bangles అన్నీ కూడా మీకు టూ రూపీసే. కొన్ని Bangles మాత్రం వేరే ప్రైస్ ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే మీకు నచ్చినవి మీరు స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. నాకు వాట్సాప్ చేస్తే చెప్తాను. ప్రైస్ అయితే త్రీ హండ్రెడ్ లోపలే ఉంటాయి. మ్యాక్సిమం కొన్ని Bangles మాత్రమే టూ ఫార్టీ రూపీస్ చాలా వరకు. మొత్తం ఇక్కడ చూసేవన్నీ కూడా ఆల్మోస్ట్ టూ ఫార్టీ రూపీస్వే. దాంట్లో ఇవి కొంచెం ఇంకా మంచి డిజైన్స్ కానీ ఇవన్నీ అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు చూసే Bangles వచ్చేసి కంప్లీట్గా ఇలా గోల్డ్ పాలిష్తో అయితే ఉంటాయి. లీఫ్ డిజైన్ అయితే వచ్చిందండి. డిజైన్ చూసారు కదా, చాలా బాగుంటుంది. వీటికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా నేను చేస్తాను. చూసారు కదా! నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూపిస్తాను ఇప్పుడు నేను. ఇంగోండి చూడండి, కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Just two forty rupees plus free shipping all over India అండి. సగం Bangles అన్నీ కూడా టూ ఫార్టీ రూపీస్, రెండు వందల నలభై రూపాయలకి చాలా బెస్ట్ Bangles అండి. ఇక్కడ ఉన్నవన్నీ కూడా మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి హాయ్ అని నాకు పెట్టారంటే ఆ నెంబర్‌కి మీరు మీ సైజ్ మెన్షన్ చేశారంటే ఆ సైజులో ఏ మోడల్స్ ఉన్నాయో మీకు సెండ్ చేస్తాను. ఆ విధంగా సెలెక్ట్ చేసుకుందరు. ఇప్పుడు ఈ మోడల్ చూసారు కదా! నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూపిస్తాను. ఇవన్నీ కూడా మంచి బ్రాండ్ అండి. నెక్స్ట్ అయితే ఇంకొక మోడల్ చూపిస్తున్నాను. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే subscribe చేసుకోవడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ Bangles ఇంగోండి. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇవి చూసారా? ఇక్కడ డిజైన్ కానీ అంతా చాలా బాగా వచ్చింది. ఇదిగోండి. చాలా బాగుంటుంది డిజైన్ అయితే. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. గోల్డ్లా ఉంటాయండి డిజైన్ కానీ అంతా కూడా. కావాల్సిన వాళ్ళైతే హ్యాపీగా తీసుకోవచ్చు. మంచి ప్రైస్లో అయితే పెట్టాము. ఇదిగోండి పాలిష్ చూసారా ఎంత బాగుందో. వేసుకుంటే అయితే చాలా బాగుంటాయి. మీకు చూపిస్తాను వేసుకుని. ఇదిగోండి ఎంత బాగున్నాయో చూసారా? చాలా బాగుంటాయండి. రియల్ గోల్డ్లో అయితే ఉంటాయి. ఇదిగోండి నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూపిస్తాను. ఈ మోడల్ నచ్చిన వాళ్ళైతే ఇది తీసుకోండి. ఇవైతే కొంచెం కాస్ట్లీ ఉంటాయండి ఈ Bangles. వీటి ప్రైస్ అనేది ఇంకా తెలియదు, చెక్ చేసి అయితే మీకు చెప్తాను. టూ ఫార్టీలో అవి ఆల్రెడీ చూపించేశాను కదా, ఇవి దానికన్నా కొంచెం ఎక్కువ ప్రైస్ అయితే ఉంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. వెడల్పు కానీ స్ట్రాంగ్నెస్ కానీ చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయండి. డిజైన్ కూడా చూసారా చాలా బాగుంటుంది. లక్ష్మీదేవి అమ్మవారు అయితే వస్తారు. ఇదిగోండి నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది కూడా చాలా బాగుంది. డిజైన్ చూసారా ఎంత బ్రైట్నింగ్గా ఉందో. దీన్ని చెక్కిడి వర్క్ అయితే అంటారండి. ఈ వర్క్ అనేది మన హ్యాండ్స్కి చాలా బాగుంటుంది Bangles వేసుకున్నప్పుడు. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని మీ సైజు నాకు వాట్సాప్లో పెట్టారంటే ఆ సైజులో ఉన్న Bangles అన్నీ కూడా సెండ్ చేస్తాను. మీరు ఈజీగా సెలెక్ట్ చేసుకుందరు.
నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ మోడల్ అండి. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి కంప్లీట్గా ఎయిట్ బ్యాంగిల్స్ అయితే వస్తాయండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయండి. చూసారా, డిజైన్ కానీ అంతా చాలా బాగుంటుంది. మెయిన్ వచ్చేసి బ్యాంగిల్ క్వాలిటీకి అయితే మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు చూడకుండా.
ఈ Bangles చూడండి, ఇవైతే two forty plus free shipping all over India. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. డైలీ వేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. దీంట్లో కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. గొండి గొండి చాలా మోడల్స్ అయితే ఉంటాయి. అలాగే వన్ గ్రామ్ గోల్డ్ నక్షి పాలిష్ Bangles వచ్చేసి ఇవన్నీ కూడా నేను ఈవినింగ్ లైవ్ అయితే చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈవినింగ్ లైవ్కి రండి. చూసారు కదా, ఈ మోడల్ కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ Bangles అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మీరు చూసే Bangles వచ్చేసి two forty plus free shipping all over India. Complete ఇలాగా డిజైన్ కానీ అంతా చాలా బాగుంటుంది. లీఫ్ మోడల్ అయితే వచ్చిందండి. మీరు ఏది తీసుకున్నా కూడా కొన్ని Bangles అన్నీ మ్యాక్సిమం టూ ఫార్టీ రూపీస్ ఉన్నాయి. కొన్ని ప్రైజెస్ మాత్రం అయితే మార్చిగుండి. ఒక కొత్త మోడల్ అయితే వచ్చి ఇవి కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇంకోండి, ఈ మోడల్ కూడా చాలా బాగుంటుంది చెక్కెడ్ వర్క్లోని. నెక్స్ట్ ఈ Bangles ఇంకోండి దీంట్లో చాలా మోడల్స్ అయితే వచ్చాయి, మిస్ చేసుకోకండి ఎవరికైనా కావాలంటే కనుక. ఇంకోండి డిజైన్ కానీ అంతా చాలా బాగుంటుంది. ఏది తీసుకున్నా కూడా just two forty plus free shipping all over India. ఇదిగోండి, కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయండి. ఇవి చూడండి, ఇవి కూడా ఇప్పుడు మంచివి అయితే వచ్చాయి. కొంచెం దళసరిగా అయితే ఉన్నాయి క్వాలిటీ కూడా. మీకు ఏది నచ్చితే అదైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంట్లో కూడా సైజెస్ ఉంటాయి, two four, two six, two eight, two ten. Same one gram gold లాగే నెక్స్ట్ సైజ్ తీసుకోవాలి గాజు గాజు సైజ్కి.